చిబ్రోన్ వకడ సిల్స్ నాణ్యత మా ప్రాధాన్యత మదీనా గుడా మయాపూర్ హైదరాబాద్ లో త్వరలో శుభారంభం ఆహా ఈ స్పీడ్ బ్రేకర్స్ వచ్చినప్పుడల్లా స్వర్గానికి వర్గానికి 7 సెంటిమీటర్స్ దగ్గరలోకి వెళ్ళినట్టురా నెక్స్ట్ ఏం నన్ను కూడా తీసుకెళ్ళరా జిల్కో ఈ రోడ్డు కష్టం ప్లీజ్ ఈ సిటీ రోడ్లు కావమ్మా ఎక్కడ పడితే అక్కడ లెఫ్ట్ రైట్ లు ఉంటానికి దీప్ ఫారెస్ట్ అయినా ఏరియా మ్యాప్ మొత్తం నా మైంట్లో ఉంది నెక్స్ట్ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు ఇదే తప్పదు ఇది తప్పదు నాన్న అజయ్ ఇంకొక రెండు నిమిషాల్లో ఒక పెద్ద స్పీడ్ బ్రేక్ రాబోతుంది వాస్తు చూసుకుని జాగ్రత్తగా పోనీ నాన్న అర్థమైందా ఓకే రోజు నరకానికి నాలుగు సెంటిమీటర్ల దగ్గరలో ఉన్నట్టుందా ఇది వసమబెల్లడి చెల్లెలై ఉంటుందిరా ట్విన్ టవర్ సెంటర్ లో షార్ప్ గా దాక్కుందిరా ఒరేయ్ अजय ఇంకాకొక కిలోమీటర్ దూరంలో ఇంకో స్పీడ్ బ్రేకర్ ఉందా బ్రేకర్ లేదురా బ్రేక్ డౌన్ ఇక్కడ ఉంది డైవర్షనా మ్యాప్ నీ గుర్తులేదా అన్నానమ్మా ఇందాక స్వర్గంలో ఉన్నప్పుడు రూట్లు మ్యాప్లు సరిగ్గా గుర్తులేవు రే కోతుల్లో పడకుండా చూసి పోలేరా అదే నేను ఎక్కాల్సిన బస్సు దాన్ని ఓటు ఇచ్చేసి ఆపండి హే గీత నీ ఫోన్ నెంబర్ ఇవ్వ వాట్ నా నెంబరా హలో నీతో ఇంత ట్రావెల్ చేసినందుకే నేను ఫీల్ అవుతున్నాను లైఫ్ లో నీ మొహం చూడకూడదని ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాను హే జస్ట్ ఇన్ కేస్ ఆ దేవుణ్ణి మాట కొనకపోతే నీకు నన్ను కలవాలనిపిస్తే గోవాలో రియా రిసార్ట్కి వచ్చేసి గీత నీ గీతలన్నీ నా దగ్గరే ఉన్నాయి ఎప్పటికైనా మన గీతలు కలవాల్సిందే రే అజయ్ ఒకసారి లెఫ్ట్ తీసుకురా ఇదేరా మా నాన్నగారు కళల సామ్రాజ్యం ఏం మాట్లాడుతున్నావరా ఇదే నేను ఇక్కడే పుట్టాను రా ఒకప్పుడు ఈ ఏరియాలో ఇదే పెద్ద హోటల్ ఇదేరా నా ఫైవ్ స్టార్ డ్రీమ్ ఫైవ్ స్టారా ఉండండి చూపిస్తాను చిన్నప్పుడు ఆయన పడ్డ కష్టం నేను పడకూడదండి ఇదే హోటల్లో సర్వర్ స్థాయి నుంచి సారని పిలిపించుకునే స్థాయి వరకు ఎదిగారు మా నాన్న మా నాన్న నా కోసం కన్న కొన్న కలరా ఇది పార్ట్నర్స్ మోసం చేయడంతో ఇది ఆయన చేయి జారిపోయింది ఆయన మా చేయి జారిపోయారు మళ్ళీ ఈ ఈ హోటల్ వెళ్ళడానికి వచ్చింది నాకు పేరు పెట్టిన మా నాన్న పేరు నలుగురు నోట వినాలంటే నాకు ఇది కావాలి దీన్ని నేను దక్కించుకోవాలంటే కోటి రూపాయలు కావాలి కోటి రూపాయలు అది నెల రోజులు స్టేషన్ నుంచి బయలుదేరిన ట్రైన్ అంటు కదా నాకు ఎక్కువ టైం లేదు దాన్ని ఎలాగైనా అందుకోవాలని రకరకాల షార్ట్కట్స్లో ట్రై చేస్తుంటాను అప్పుడప్పుడు మీరు కూడా అడుగుతుంటారు కదా డబ్బు కోసం ఏదో చేస్తుంటామని దీనికోసం వెళ్ళాలి హోప్ అల్ ఫుల్ఫిల్ దిస్ డ్రీమ్ రే ఈ మ్యాటర్ మాతో షేర్ చేసుకోవడానికి ఎన్నేళ్ళు పట్టిందిరా నీకు ఎనీవేస్ ఇక నుంచి ఈ డ్రీమ్ మీది కాదు మనందరిది

ఈ రింగ్ సంధివేలకు సూట్ అవుతుందిరా కానీ సంధ్యే నీ లైఫ్కి సెట్ అవ్వదు తండే కోట్లు లేవనా కోట్లు లేకపోయినా పర్లేదురా కామన్ సెన్స్ ఉండాలిగా పైగా సంధ్యకి నీ మీద ప్రేమకంటే అధికారం ఎక్కువ ఏమరా నీలాగా కోర్ట్ల కోరికలు నాకు లేవు నేను ఒక డాక్టర్ తను ఒక డాక్టర్ ఇద్దరం కలిస్తే కంఫర్టబుల్ గా ఉండగలం ఇంక బిహేవియర్ అంటావా లైఫ్ అంటేనే ఒక అడ్జస్ట్మెంట్ తను అలాంటిదైనా అడ్జస్ట్ అవ్వగలన్న నమ్మకం నాకు ఉంది ఎందుకురా వాడి క్లాస్ తీసుకుంటావు వాడి లైఫ్ వాడికి క్లారిటీగా ఉంది వాడి నమ్మకం వాడిది ఎనీవేస్ కాంగ్రెట్స్ రా రే అన్ని రెడీ మిక్సింగ్ కి సోడా తెచ్చాను చిప్స్ తెచ్చాను చిక్ తెచ్చాను నాటుకొని లెక్స్ తెచ్చాను ఎంతకి మందు తెచ్చావా తెచ్చేసా సూపర్ మందు దొరికిందిరా తాగితే దాల్లో తేలడమే వా గోవా పైన స్టార్స్ కింద బార్స్ ఓ పక్కన సి ఇంకో పక్కన ఖుషి అరే ప్రతి సిటీ గోవాల బ్యూటిఫుల్ గా ఉంటే ఎంత బాగుంటుందో అప్పుడు గోవా ఎవర్ రాడు ఎవర్ రాడు అక్కడ కొడు అగ్రం సార్ అక్కడి నుంచి జంప్ చేద్దాం అనుకుంటున్నాను సూసైడా ఎక్స్పైరైప్ టాబ్లెట్ లాగా ఉన్నా ఈ వయసులో నీకు చూసేడంత అవసరమా సిల్లీ ఫిలాస్ అక్కడ నుంచి జంప్ చేస్తే నా ఇంట్రడక్షన్ ఎలా ఉంటుందా జంప్ చేస్తాను మీరు మీరు సినిమా హీరోనా అలా అనకూడదు మీరు సినిమా హీరోనా అనాలి మిమ్మల్ని ఎక్కడ చూడలేదు అలా ఎక్కడ రజనీకాంత్ కూడా ఎక్కడ చూడలేదు మీ పేరు బొక్క బొక్క వెంకట్రావ్ సన్ ఆఫ్ శ్రీను వైట్ ల ఆయనే కదా నా క్రియేటర్ ఇప్పుడిప్పుడే పైకి వస్తున్న హీరోని పైకి పోవాల్సిన టైంలో పైకి రావటం ఏంటండి ముందు నా స్టోరీ మీకు షాక్ ఇద్దామని ఇచ్చిన షాకులు సరిపోవా నాయక్ మీద ఉన్న రివార్డ్ మనీ కోటి రూపాయలు మీకే ఇవ్వాలని క్రిమినల్స్ పట్టివ్వడంలో పోలీసులకు హెల్ప్ చేసినందుకు కోటి రూపాయల రివార్డు వచ్చింది అంతలో జనీలే పెళ్లి చేసుకుని హ్యాండ్ ఇచ్చింది తర్వాత బర్ఫీలో ఇలియానా యాక్షన్ నచ్చింది ఆమె కోసమే నేను గోవా వచ్చింది అది నా బ్లడ్ ప్రూఫ్ అభి వన్ నాయక్ ఐఎమ్ ఏ గోల్డ్ మెడలిస్ట్ ఇన్ టూ థౌజండ్ సిక్స్ ఐపీఎస్ బ్యాచ్ నేను యాంటీ గోండా స్క్వాడ్లో ఉన్నప్పుడు నలభై మంది గ్యాంగ్స్టర్స్ ఎన్కౌంటర్ చేశారు అదే అండర్ కవర్ ఆపరేషన్ అయితే అన్లిమిటెడ్ ఇదంతా ఇన్ ద స్పాన్ ఆఫ్ ఫైవ్ ఇయర్స్ జస్ట్ నాట్ మై ట్రాక్ రికార్డ్ దిస్ ఇస్ ఆల్ టైం రికార్డ్ ఆల్ టైం రికార్డ్ ఆల్ టైం రికార్డ్ గారు మనలో మన మాట ఫ్రాంక్ గా చెప్పండి ఎలా ఉంది నా పెర్ఫార్మెన్స్ ఏం చెప్పంటానండి మహేష్ బాబు చెప్తే మైండ్ బ్లాక్ అయ్యింది మీరు చెప్తే మైండ్ బ్లాస్ట్ అయిపోయింది వాట్ ఆర్ యూ టాకింగ్ అయినా మా బామ్మగారు చెప్పారు కదండి మీకు హీరో అయ్యే యోగం లేదని వైసా చనిసరి ఎక్స్పెన్స్ టెలియు శాస్త్రి గారు మహేష్ బాబు కొన్నదేంటి బొక్కాకు లేదేంటి క్లారిఫై బొక్కా చేయాలి సీనియర్ సార్ ఎలా రెచ్చిపోతున్నాడు యాక్టింగ్లో ఇంపాక్ట్ ఉంటుందని సీనియర్ ఆర్టిస్ట్ అని ట్రై చేశా పేమెంట్ ఇవ్వలేదని ఎలా రియాక్ట్ అయ్యాడు ఎడిటింగ్ లేదు కదా సార్ ఎడిటర్కి కూడా పేమెంట్ ఇవ్వలేదు నెక్స్ట్ ఐటమ్ మొత్తం మీరే చేశారు నేనా మొత్తం మీరే చేశారు చాలు నాన్న చిన్నప్పటి నుంచి మీరు నాకు చేసింది చాలు నేను కోల్పోయింది చాలు ఇంకా వద్దు ప్లీజ్ నేను కోల్పోయావరా ఈ షట్ మీరే సెలెక్ట్ చేస్తారు మీరే సూపర్ అంటారు అదే నాకు బెస్ట్ అని మీరు నన్నే కన్విన్స్ చేసేస్తారు నాకు ఎలా ఉంటుందో తెలుసా దాన్ని చింపి విసిరేసి నాకు నచ్చలేదు అని అరవాలనిపిస్తుంది మీకు తెలీదు మీకు నచ్చినట్టు ఉండలేక నాకు నచ్చింది చేయలేక నేను నరకం చూశాను నా నా నరకం చూశాను ప్రస్ట్రేషన్ కోపం చిరాకు ఎవరి మీద చూపించాలో ఎలా చూపించాలో తెలియకపోతే ఒకరోజు అమ్మ మీద కూడా అరించేశారు ఇప్పటిదాకా ఒక తండ్రిగా మీరు గెలిచారనుకుంటున్నారు కదా కానీ మిమ్మల్ని గెలిపించడానికి ఇరవై నాలుగేళ్లుగా నేను ఓడిపోతూనే ఉన్నాను నాన్న ఆ వాటమి తట్టుకోలేక కన్నీరు కార్చి కార్చి కళ్ళ కింద క్యారీ బ్యాగులు వచ్చేస్త ఏరియాలో భయపడితే గీపడితే గబ్బర్ సింగ్ గాడికి భయపడాలి కానీ ఆడ ఆడకు భయపడితే ఈ ఏరియాలో ఎంట్రీ పర్మిషన్ ఎంట్రీలు ఇవ్వడానికి తీయడానికి కావాల్సిన పర్మిషన్ కాదురా అది నాకు ఉంటో లేదో ఎవరినైనా

మర్చిపోలేనంతగా మిగిలిపోవాలి <laughs> <laughs> చూడొచ్చు కదరా పులిరా బాత్రూమ్ పులి పులా పుల తాగింది ఇంకా దిగలేదా పెళ్లిని చూసి పుల్ అనుకున్నట్టు ఎల్లో బాడీ బ్లాక్ చార్స్ కొంచెం ఉంటే బాడీ బ్రేక్ ఫెల్ట్ అయిపోయింది తెలుసా రే ఎవడన్నా పులిని చూస్తే పోసుకుంటాడు నువ్వేంటారా పోసుకుంటూ పులిని చూసానంటావు ఉండు చూసి వస్తాను చూడు జాగ్రత్త రే పులి పులి పులేరా అవును పులి ఇంతకు లోపలికి ఎలా వచ్చిందిరా పులి పులి చూసి అలా నవ్వుతావు ఏంట్రా నవ్వక నాచోరా నాచోరా దాని ముందు డాన్స్ చేయాలా ఆయన ఏంట్రా ఇది రూమ్ అంతా ఎలా అయింది అసలు ఏం జరిగింది ఏమరా ముందా ప్యాంట్ వేసుకోరా నీకంటే పులిని చుట్టమే బెటర్ ఈ డ్యామేజ్ బిల్లు అంతా నా క్రెడిట్ కార్డు మీద వస్తుంది ఈ విషయం సందేహం తెలిసిందనుకో సందేహ సందేహ ఏంట్రా బాత్రూమ్ లో పులి పెట్టుకొని మీ బేవర్స్ బాతుకని ఏంటి అసలు ఏం జరిగింది అర్థం కావట్లేదురా రా రే లేపు కిందకి వెళ్ళి కాఫీ తాగుతే కానీ కంట్రోల్స్ బంద్ చేయవు బావా నా పన్నెండు తేడా గుంచుడు ఆడేమో కింద చూపిస్తున్నా నువ్వేమో పైన చూపిస్తున్నావు అరే పోయిందే